అందరికీ నమస్కారం మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి ఒక నమ్మకంతో నన్ను ఈరోజు గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మరి నిజం చెప్పాలంటే చాలా మంది ముందుకు వచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు ఈ కంగ్రాచులేషన్స్ నాకు కాదు ఈ కంగ్రాచులేషన్స్ నేను మీ అందరికీ చెప్పాల ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీరంతా చూస్తూనే ఉన్నారు ఏ విధంగా మన ఊర్లు అయితేనేమి మన మండలాలైతేనేమి ఏ విధంగా అభివృద్ధి చెందాయో లేదో మీ అందరికి తెలుసు అవునా కాదా మరి నేను ఈరోజు మీ అందరికీ మాట ఇస్తున్నా ఈ రోజు నేను ఇక్కడికి వచ్చిండేది కేవలం ఒక్కసారి మీ అందరి కలిసిపోదామని చెప్పి నేను మీ అందరి నుంచి కోరేది ఏంటంటే ఒక నెల నుంచి రెండు రోజులు రెండు నెలల వరకు టైం ఇవ్వండి ప్రతి గ్రామం తిరగబోతున్నా ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబోతున్నా ప్రతి మండల ఆఫీస్ తెరవబోతున్నా మీరందరూ అంత దూరం రాకుండా స్థానికంగా ప్రతి వారం నేను ఒక మండలంలో కూర్చోబోతున్నాను మీరందరు నన్ను ఇక్కడే కలిసేదట్టుగా మీకేమైనా సమస్యలు ఉంటే కూడా నాకు వచ్చి ఫిర్యాదు చేసుకోవడానికి మీకు సులభంగా ఉంటుందని చెప్పి మీ దగ్గరకే నేను వస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తున్నా అదే విధంగా కాకుండా ఎన్నికల ముందు మీ అందరికీ అతి పెద్ద వాగ్దానం ఏం చేశానంటే నీటి సమస్య ఈ యాడికి టౌన్ కి ఏదైతే ఉందో అది తీరుస్తానని చెప్పా ఖచ్చితంగా ఏదైతే నేను ఇందాక చెప్పానో ఒక నెల నుంచి రెండు నెలల వరకు నాకు టైం ఇవ్వండి ప్రతి ఒక్క సమస్య పైన నేనే స్వయంగా వచ్చి కూర్చొని మీకు ఎక్కడ లోటు ఉందో అక్కడ నేను తీరుస్తానని చెప్పి ఖచ్చితంగా మరొకసారి తెలియజేస్తున్నా అదేవిధంగా మీ అందరికీ తెలుసు మన గుడి భూముల గురించి అవునా కాదా దాదాపు మన గుడి భూములు వెయ్యి ఎకరాల పైన ఉంది అవునా కాదా మరి మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా ఈ గుడి కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాను మీరు ఆల్రెడీ చూశారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే ఇది ఉందో స్థలం ఏ విధంగా ఉండేదో